నాయుడుపేట స్మార్ట్ మీటర్ ఉద్యోగుల నిరసన ర్యాలీ. మాకు పాత జాయినింగ్ లెటర్లలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలంటూ స్మార్ట్ ఉద్యోగుల నిరసన చేపట్టారు. మేము గతంలో పనిచేసే ఉద్యోగాన్ని వదిలి మీరిచ్చిన ఆఫర్ లెటర్ కాసుపడి ఉద్యోగాల్లో జాయినింగ్ అయ్యామని, అదే కాకుండా ఒక సంవత్సరం పాటు మాకు మీ సంస్థలో అగ్రిమెంట్ చేయించుకున్నారు. ఇప్పుడు మాకు జీతాలు కూడా సక్రమంగా పడడం లేదని, మేము మా మేనేజ్మెంట్ని ప్రశ్నించే వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేస్తున్నారని, ఇప్పుడు మాకు రెండు రోజుల క్రితం మా మెయిల్కి కొత్తగా జాయినింగ్ లెటర్ పంపించారని, దానిలో పన్నెండు వేల రూపాయలు మాత్రమే మాకు నెల జీతంగా కేటాయించారని, గత అపాయింట్మెంట్ ఆర్డర్లో మాకు ముప్పై ఆరు వేల రూపాయలు జాయినింగ్ లెటర్లు ఇచ్చారని, ఇప్పుడు మమ్మల్ని పన్నెండు వేల రూపాయలకి చేయమంటున్నారు. ఇలా మా మేనేజ్మెంట్ అనుకున్న విధంగా ఎప్పుడు పడితే అప్పుడు మాకు తగ్గిస్తుంటే మా జీవితాలు ఏమైపోవాలి? అందుకే మేము మా కుటుంబాలు రోడ్డున పడకుండా యథావిధిగా మాకు ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్లో ఉన్న విధంగా మా శాలరీలు మాకు వేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా కొత్త జాయినింగ్ అగ్రిమెంట్ లెటర్ని తక్షణమే రద్దు చేయాలని కోరుతున్నారు. యథావిధిగా హెల్పర్స్ వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రతి నెల కారణం లేకుండా శాలరీ తగ్గించుకుంటున్నారని, ఇకపై అలా చేయకూడదంటూ మా విన్నపం. ఫీల్డ్ బిల్లు కూడా మా ప్రతి నెల చేయడం లేదని, ఫీల్డ్ బిల్లు కూడా ప్రతి నెల మాకు క్రెడిట్ అవ్వాలని కోరుకుంటున్నామన్నారు.
గత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మేము స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాము. ఈ సమస్యలో మేము ఒక వన్ ఇయర్ నుంచి మేము పనిచేస్తున్నాము. మా సమస్య ఏంటంటే, గత మాకు ఇచ్చిన ఆరు నెలల నుంచి మాకు ఇచ్చిన ఆఫర్ లెటర్లో ముప్పై వేలు శాలరీ నాకు ఇప్పుడు ముప్పై వేలని పదిహేడు వేలుగా కుదిచ్చారు. ఇది అడిగ ఇది అడిగితే వాళ్ళ నుంచి సమాధానమే లేదు. హెడ్ ఆఫీస్ నుంచి మాకు హెచ్ఆర్ టాలెంట్ వాళ్ళు మాకు న్యాయం జరగాలని మేము ఇట్లాగా రోడ్డు మీదకి వచ్చాము. మా కుటుంబాలు ఇప్పుడు ఈఎంఐలు, మాకు వచ్చే శాలరీల గురించి మేము ఎంతో బాధపడతా ఉన్నాము. ఇప్పుడు ఆ శాలరీలో కానీ కుదిస్తే మా కుటుంబాలు రోడ్డును పడాలి. ఇలాగ ఉన్నప్పుడు మాకు ఎప్పుడు ఎప్పుడు ఇలాంటి సమస్య రాలేదు. మళ్ళీ ఇలాంటి సమస్య మళ్ళీ మాకు వచ్చింది. ఇలా అంటే మాకు ఎలా న్యాయం జరగాలని మేమందరం ఇలాగా ర్యాలీ చేసుకుంటా వచ్చాము. జాబ్లో మళ్ళీ అపాయింట్మెంట్ లెటర్లు పంపించారు. అదేమంటే మేము ఇచ్చే శాలరీ ఇంతే, మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు, మీరు జాబులు రిజైన్ చేసుకుని వెళ్ళండి అంటే, మేము అప్పుడు ఉన్న జాబులు వదులుకొని ఇక్కడికి వచ్చి అక్కడ వేలు ఇరవై ఎనిమిది వేలు జీతంతో వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని దాన్ని వదులుకొని ఇప్పుడు ఇక్కడికి వస్తే ఈ సమస్యని తెలియజేస్తే మాకు అసలు సంబంధమే లేదు, ఇప్పుడు ఇచ్చే శాలరీకే చేయండి న్యాయము, లేకపోతే చేయబాకండి. పీస్ రేటు లెక్కన ఇస్తారంట, యాభై ఐదు రూపాయలు ఒక పీస్ రేటు అంటే నూట యాభై మీటర్లు ఒక రోజు ఒక నెలకి నూట యాభై మీటర్లు బిగించండి, మీకు పన్నెండు వేల రూపాయలు శాలరీ ఇస్తాము. ఇప్పుడు అది కాకుండా అధికంగా మీరు బిగిస్తే ఎక్స్ట్రాగా ఒక మీటర్కి యాభై ఐదు రూపాయలు ఇస్తాము అంటున్నారు. కన్జ్యూమర్ల కాడికి పోయి మా సమస్యలు మేము చెప్పుకొని ఏదో ఒకటి చేసి వాళ్ళని డూప్లికేట్ చేసి వాళ్ళ కాడ మీటర్లు బిగిస్తున్నాము. అప్పటికి మా సమస్య తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళు చూస్తే పైన కూర్చొని మాకు హెల్పర్లు కానీ ఉన్న హెల్పర్లు మాకు ఉన్న హెల్పర్లు కానీ తీసివేశారు.
మాకు హెల్పర్లు ఉద్యోగాలు ఏమైపోవాలి? వాళ్ళు పన్నెండు వేలు ఇస్తూ వాళ్ళకి జీవనోపాధి కల్పించమని ఇప్పుడు అడుగుతుంటే వాళ్ళకి సమాధానం లేకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ కానీ పరిస్థితి అయోమయంలో అయిపోయింది. వాళ్ళు మళ్ళీ ఇంకొక సంస్థకు పోయి జాయినింగ్ అవ్వాలంటే ఎంత లేట్ అవుతుంది? ముందుగానే మాకు తెలియజేయాలి కదా. అగ్రిమెంట్ వన్ ఇయర్ చేస్తున్నాడు, వన్ ఇయర్ అగ్రిమెంట్లో మాకు వన్ ఇయర్ ఉండేటట్టు ఇవ్వాలి కదా. ప్యాకేజ్ ఇచ్చినప్పుడు ఆ ప్యాకేజీకి న్యాయం చేయట్లేదు. ఆరు నెలల తర్వాత మళ్ళీ న్యూ జాయినింగ్ లెటర్లు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మా కుటుంబాలు రోడ్లను పడుతున్నాయి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అదే విధంగా మా డిమాండ్లు ఓల్డ్ జాయినింగ్ లెటర్లో ఇచ్చిన అగ్రిమెంట్ కొనసాగించాలి. న్యూ జాయినింగ్ లెటర్లో అగ్రిమెంట్ తక్షణమే రద్దు చేయాలి. హెల్పర్స్ను తొలగించకుండా వాళ్ళకు ఉద్యోగం కలి ఉద్యోగం భద్రత కల్పించాలి. ఎవ్రీ మంత్ కారణం ఏ కారణం లేకుండా శాలరీ కట్ చేస్తున్నారు. ఇకపై అలాంటివి చేయకూడదు. ఫీల్డ్ బిల్లు కూడా ప్రతి నెల కిలోమీటర్కి మూడు రూపాయల లెక్కన మాకు మూడు రూపాయల తొంభై పైసల తరపున మాకు క్రెడిట్ చేయాలి. అందరికీ ఉద్యోగ బలిక భద్రత కల్పించాలని మా మా ద్వారా మీకు విన్నపం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేకూర్చాలని ప్రత్యర్థిగా మేము మిమ్మల్ని భరోసా కల్పించమని చేస్తున్నాము.